Hello friends, welcome to Andhra Food. ఇవాటి special masala vada recipe friends. Easy simple South Indian స్టైల్తో ఈరోజు మేము masala Vada ఎలా మేము ఇంట్లో క్రిస్పీ అండ్ సాఫ్టీ చేసేది అది చెప్పుపోతున్నాను. దానికి ఫస్ట్ 1 కప్ చనాదాల్ తీసుకోండి. చనాదాల్ వాష్ చేసి కనీసం 4 to 5 hours నానపెట్టుకోవాలి ఫ్రెండ్స్. బాగా నానపెట్టుకోండి. 5 అవర్స్ తర్వాత చూడండి, నానపెట్టి ఇలా అయిపోయింది. వాటర్ అన్నీ బాగా రిన్స్ చేసి మిక్సీకి వేసుకోండి. కొంచెం సాల్ట్ యాడ్ చేసి ఇలా కొంచెం కచ్చపచ్చగా ఉండాలి ఫ్రెండ్స్, చాలా మెత్తగా గ్రైండ్ చేయకూడదు. ఇలా కోర్స్లీ గ్రైండ్ చేసి ఒక మిక్సింగ్ బౌల్తో యాడ్ చేసేసిన తర్వాత 1 teaspoon ginger garlic paste, 1 పెద్ద ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ చాప్ చేసి యాడ్ చేసుకోండి. యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోండి ఫ్రెండ్స్. మిక్స్ చేసేసిన తర్వాత మీకు యా సైజు కావాలా ఆ సైజు ఇలా పెద్ద పెద్ద బాల్ షేప్ ఇచ్చి చేసి పెట్టుకోండి పక్కన. తర్వాత ఒక కడాయిలతో ఆయిల్ హీట్ చేసేసిన తర్వాత ఒక బాల్ తీసి ఇలా కొంచెం ప్రెస్ చేసి మెల్లిగా మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. అంతే, క్రిస్పీ అయ్యే వరకు ఫ్లిప్ చేసి చేసి ఫ్రై చేసుకోండి. Simple and easy crispy masala chana daal vada ready అయిపోయింది. చూడండి ఎంత భిన్నగా రెడీ అయిపోయిందో. చూసేకి మాత్రం కాదండి, తినేకి కూడా అంత టేస్టీ అంత క్రిస్పీ ఉంది ఫ్రెండ్స్. మీకు ఎంత క్రిస్పీ కావాలో అంత క్రిస్పీ చేసి రిమూవ్ చేసి నాష్టాకి కానీ లేకపోతే రసం అన్నం చారన్నంతో సైడ్ డిష్ కానీ సర్వ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నా రెసిపీ మీకు నచ్చిందా? ప్లీజ్ మా రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే మీ ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి friends. Thanks for watching. Till then take care.